సో హాయ్ అండి, welcome to sunitharam. నేను సునీత. సో అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్లో చెప్పండి అబ్బా. సో ఈరోజు అయితే ఒక video, మంచి video అయితే చూపిస్తాను మీకు. సో నేనైతే ఫ్రిడ్జ్లో కూరగాయలు ఎట్లా ఆర్గనైజ్ చేసుకుంటాను, అలాగే పాడవ్వకుండా ఎక్కువ రోజులు ఎట్లా ఫ్రెష్గా ఉంచుకుంటాను. నేనైతే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి కూరగాయలు కొంటా అండి. వన్ వీక్ తీసుకొస్తే మినిమం నాకు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది. ఆకుకూరలు కూడా మినిమం ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో ఆ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి. అలాగే ఆషాఢం కాబట్టి ఆషాఢంలో మనం ఒకటి చేయాల్సిన పని ఉంది. సో అదేందనేది కూడా నేను చూపిస్తాను. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చి video ఫుల్గా చూసేయండి. ఇంకా మార్కెట్ నుంచి అయితే కూరగాయలు తీసుకొచ్చాను ఈరోజు. అస అంటే ఇప్పుడు అసలే రెయినీ సీజన్ కదా, వర్షాకాలం కాబట్టి మనం కూరగాయలని చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఉండి కూరగాయలు తడి అయిపోయి తొందర పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా వాటిని అంతటిని ఏమైనా వాటర్ లాంటివి ఉంటే మంచిగా తూడ్చేసుకొని, ముఖ్యంగా అయితే ఆకుకూరలు ఉంటాయి కదండి, ఆకుకూరలను అయితే మనము ఒక బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. నార్మల్గా కవర్లు వేస్తే ఒక టూ త్రీ డేస్కే పాడైతాయి. మీరు డిఫరెన్స్ గమనించండి. నేను ఇంకా కావాలంటే కింద ఒక పేపర్ వేసుకోండి, ఇంకా బాగుంటుంది, ఇంకా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. బట్ నేనైతే వేయట్లేదు, ఒక్కొక్కసారి అయితే నేను వేస్తాను. అలాగే టమాటాలు కూడా తీసుకొచ్చాను కదా, తడి తడి ఉన్నాయి అనుకోండి ఒక క్లాత్ తీసుకొని తుడిచేస్తాను అనమాట. తడి లేకపోతే అట్లాగే పెట్టేస్తాను. తడి ఉంటే మాత్రం ఖచ్చితంగా క్లాత్తో తుడిచేయండి, అప్పుడు టమాటాలు కూడా పాడవ్వకుండా ఉంటాయండి. అలాగే ఆకుకూరలు ఎన్ని ఆకుకూరలు ఉన్నా సరే వాటిని ఇట్లాగే బాక్స్లో స్టోర్ చేయండి, అప్పుడే మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. సో కొన్ని కొన్ని ఆ కూరగాయలు మాత్రం కవర్లో వేసినా పర్లేదు, ఆకుకూరలు అయితే మెయిన్గా వాటిని ఖచ్చితంగా మనం బాక్స్లోనే స్టోర్ చేసుకోవాలి. ఇంకా పైన కింద పేపర్ వేసామనుకోండి ఇంకా తడి తక్కువగా ఉండి ఇంకా చాలా రోజుల వరకు ఉంటాయి కాబట్టి. సో నేనైతే ఈరోజు బచ్చల కూర, తోటకూర, పాలకూర, మెంతి కూర ఇవన్నీ తీసుకొచ్చాను. పాలకూర అయితే ఫ్రై చేస్తాను, బచ్చల కూర పప్పు చేస్తాను, తోటకూర కూర ఫ్రై, మెంతి కూర ఎందుకంటే మెంతి కూర నాకు చికెన్కి, పప్పుకి, చిక్కుడుకాయకి అన్నిటికీ బాగా వాడతా అనమాట. సో మెంతి, టమాటా, అలాగే కొత్తిమీర, పుదీనా కూడా ఎక్కువనే ఉంటుంది. కొత్తిమీర ఇంకా ఎక్కువ తీసుకుంటాను నేను, ఎందుకంటే నేను ప్రతి కూరలో కొత్తిమీర వేస్తానండి. సో మీరు కూడా అలాంటి వాళ్ళు ఉన్నారా కామెంట్ చేయండి. నేనైతే ప్రతి కూరలో కొత్తిమీర వేయంది నాకు కూర నచ్చదు. అలాగే కాలీఫ్లవర్, సో ఏ కూరగాయలు ఉన్నా కవర్లో కట్టేస్తాను, ఆ కూరలు ఉంటే బాక్స్లో స్టోర్ చేస్తాను అనమాట. అప్పుడే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అల్లం, అల్లాన్ని మనం అస్సలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవద్దండి, అస్సలు మంచిది కాదంట హెల్త్కి. ఎన్ని రోజులైనా సరే బయటనే పెట్టండి, ఏం పాడవద్దు, బాగానే ఉంటుంది. కాబట్టి అల్లం మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకండి దయచేసి, అసలు మంచిది కాదంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడం అనేది. సో నేనైతే వాటిని ఓపెన్ చేసి బయట ఆనియన్ ర్యాక్లో వేస్తాను. సో కూరగాయలు అయితే సర్దేశానండి. ఇంకొన్ని కొన్ని ఉన్నాయి, పచ్చిమిర్చి అయితే తొడిమెలు తీసి పెడతాను, అవి కూడా చాలా రోజుల వరకు ఉండాలంటే తొడిమెలు తీసి పెట్టాలి.
సో, ఇంకా ప- వంట సర్దేశాను, అయిపోయింది. ఇంకా వంట కూడా అయిపోయిందనమాట. ఇప్పుడు నేను ఆషాఢంలో గోరింటాకు వేసుకోబోతున్నాను. సో, ఆషాఢంలో ఒక్కసారన్నా ఆడవాళ్ళు చేతికి గోరింటాకు పెట్టుకోవాలి అంట. సో, కుదిరితే ఇంకా రెండు మూడు సార్లు కూడా పెట్టుకోవచ్చు. కానీ మనకైతే అంత పెద్ద కుదరదు కాబట్టి కుదిరిన ఒక్కసారైనా, కుదిరినా కుదరకపోయినా ఒక్కసారైనా పెట్టుకోవాలి. సో, నేను ఈసారి అయితే నేను అంత ఇంట్రెస్ట్ ఏం పెట్టలేదు పెట్టుకోవాలని. నాకు సడన్గా ఏందో అండి, అప్పుడే నేను వంట చేస్తున్నాను. అసలు ఆ రోజైతే ఫుల్ ఇట్లా ఉండే నా బాడీ కూడా. సో, అప్పుడే రజని జస్ట్ ఇట్లా నేను వంట చేస్తున్నాను, కంప్లీట్ అవుతుంది. అప్పుడు రజని తీసుకొని వచ్చింది, సునీత మెహందీ ఆకులు పెట్టుకుంటావా అని. సో, ఎట్లా గోరింటాకు ఆషాఢంలో పెట్టుకోవాలి కదా, మరీ ఇంటికి తెచ్చి ఇస్తున్నప్పుడు నీకు పెట్టుకోవడానికి ఏంది బద్ధకం, సరే నీకు బాగాలేకపోతే ఏంది పెట్టుకో, శాస్త్రానికైనా పెట్టుకోవాలి కదా అని. సో, ఆ రోజు మా వారికే చెప్పాను అనమాట. తనే మిక్సీ పట్టించారు నాకు ఆ రోజు. ఇంకా పట్టుకొని ఇస్తే నేను వంట అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ అట్లా పెట్టుకున్నానండి. సో, ఇది పెట్టుకోవడం చాలా హార్డ్ అనమాట. అంటే పెట్టుకుంటాం సరే అటో ఇటో, బట్ దాన్ని ఎక్కువసేపు ఉంచుకోలేమండి. ఎందుకో అదంతా ఇట్లా అనిపిస్తుంది మనకి. బట్ పెట్టుకున్నాక లుక్ ఉంటుంది కదా, బాగా అనిపిస్తుంది, నాకు ఇష్టము. ఇంకా కాళ్ళకు పెట్టుకోవడం చాలా ఇష్టం అండి. సో, చాలా ఉంది, ఆకు చాలా ఇచ్చిందనమాట మహేశ్వరి, సారీ రజని. కాబట్టి నేను సరే ఎందుకు వేస్ట్ చేయడం, ఇచ్చింది కదా అని పెట్టేసుకుంటా ఉన్నానన్నమాట. అంటే శాస్త్రానికి అయితే ఖచ్చితంగా ఆశ్రమంలో పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకుంటున్నానండి. అంటే నాకు ఎప్పుడు నేను తక్కువ, ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి మాత్రమే పెట్టుకుంటాను. ఎందుకంటే అది కూడా ఆషాఢం టు ఆషాఢం అంతే, మళ్ళా మధ్యలో పెట్టుకోవాలనే ఓపిక కానీ ఇంట్రెస్ట్ కానీ ఉండదు. సో, ఎందుకు శాస్త్రపరంగా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటారో నాకైతే తెలియదండి. సో, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో, నేను దీంట్లో అయితే ఏం పెట్టలేదన్నమాట. ఓన్లీ ఆకు జస్ట్ ఒక two three drops lemon juice పిండి అనమాట. టూ త్రీ డ్రాప్ మాత్రం, ఎక్కువైతే పిండలే. ఫైనల్గా మొత్తానికి కాళ్ళకైతే పెట్టుకుని ఏదో పిండ పెట్టుకున్నట్టే ఉందన్నమాట. ఎప్పుడెప్పుడు కడుగుదామా అని ఉందన్నమాట. ఎందుకంటే పైనుంచి ఫుల్ వర్షం పడుతుంది, వర్షంలోనే ఇంకా పెట్టుకుంటున్నాను. చల్లగా ఇరిటేట్ అనిపిస్తుంది నాకు, ఇరిటేషన్ వస్తుంది. బట్ పెట్టుకోవాలి కదా, దాని తర్వాత రిజల్ట్ బాగా అనిపిస్తుంది. సో, ఇంకా పెట్టుకుంటా ఉన్నా. నాకైతే నిద్ర వచ్చి కొంచెం వామిటింగ్ వచ్చినట్టు అంత బాగాలేదండి. కొంచెం ఈ మధ్య అటు ఇటు బాగుండట్లేదు నాకు. ఇక రజని తీసుకొచ్చి ఇచ్చింది కదా అని పట్టుకుంటా ఉన్నానన్నమాట. సో, ఇంకా కొంచెం మిగిలితే జ్యోతక్కకి ఇచ్చాను. సో, జ్యోతక్క ఎప్పుడు పాపం ఆమె పట్టిస్తుంది పట్టిస్తుంది, తనకు కొంచెం బాగాలేకపోవడం వల్ల తను పట్టుకోలేదు. మొన్న యాక్చువల్ అయితే గురువారం రోజే మేము పట్టుకుందామని తీసుకొచ్చి పెట్టాను. సడన్గా నాకు వేరే పని ఉండి నేను ఇంకా పట్టలేదు. అది అట్లాగే అక్కకి ఇచ్చేసాను. అక్క నేను పెట్టుకో, నాకు ఇంత ఓపిక లేదు, నువ్వే పెట్టుకో పెట్టుకో అని ఇచ్చేసాను అనమాట. అక్క ఏం చేసిందంటే ఇంకా పెట్టుకోకుండా అట్లనే పట్టుకుంది. మొన్న నేను ఏం చేస్తున్నావురా అంటే, అక్క పెట్టుకుంటూ గోరింటాకు పెట్టుకుంటున్నా అంటే, నాకు చెప్పవా నేను కూడా చెప్పేదాన్ని కదా పట్టించేదాన్ని అంటే, అక్క నాకే టైం లేక నేనే ఎవరో ఇస్తే ఇప్పటికిప్పుడు జస్ట్ ఇట్లా పట్టి పెట్టుకుంటున్నానని ఇంకా మిగిలింది అక్కకి ఇచ్చేసాను. ఇంకా రెండు చేతులు పెట్టుకున్నారండి, కాళ్ళు పెట్టుకున్నాను. సో, నాకైతే ఫుల్గా సరిపోయింది ఇది. సో, మా పిల్లలు కూడా ఏడుస్తారని కొంచెం పెట్టి ఉంచా అనమాట. ఒక్కొక్క డ్రాప్ ఇట్లా రౌండ్ సర్కిల్ వేద్దామని చేతిలో.
సో ఇదండి ఫైనల్గా ఒక one one and half hour తర్వాత తీసేస్తాను అనమాట. ఎందుకంటే ఆ వర్షం పడుతుంది, చల్లగా ఉంది, నాకు అస్సలు ఉంచుకోబుద్ధి అవ్వట్లేదు. సరే శాస్త్రానికి కొంచెం పండిన చాలే మనకి అనేసి ఇంకా మొత్తానికైతే కడిగేసుకున్నాను. సో ఓకే అండి, మంచిగానే పండింది. అంటే మీకు లైటింగ్లో కొంచెం లైట్గా అనిపిస్తుంది, బట్ మంచిగానే ఉందన్నమాట. గంటన్నరకైనా బాగానే పండింది. సో మీరందరూ గోరింటాకు పెట్టుకున్నారా? సో దీనికి రీజన్ ఏందనేది కూడా కామెంట్ చేయండి. పెట్టుకోకపోతే ఖచ్చితంగా పెట్టుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.